Hi friends, welcome back to our channel. అందరికీ సాయిరామ్ అండి. ఈరోజైతే శ్రావణ శ్రావణ శుక్రవారం పూజకి ఏమేం చేశానో చూపిస్తున్నా చూడండి. ముందుగా అయితే ఒక చిన్న మాట, ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. నిజమే కదా ఫ్రెండ్స్? అవునా కాదా కామెంట్ చేయండి. శ్రావణ శుక్రవారానికి ఈరోజైతే నేను పాయాసం చేశానండి. ఫస్టు పరవాన్నం వండాలనుకున్నాను, టైం సెట్ అవ్వలేదు. దానివల్ల పాయసం చేసి తర్వాత పులిహోర తాలింపు పెట్టానండి. చూసారా పులిహోర పొ అన్నం అయితే వండేసి రైస్ అయితే మార్నింగే వండేసాను, పక్కన పెట్టేసాను. సామాన్లన్నీ తోమేసుకొని చేసుకున్నాను. పక్కన దేవుడికి అన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకొని పులిహోరకి అయితే అన్నీ రెడీ చేసేసుకున్నానండి. పోపేసి వేపేసాను. పల్లీలు అయితే చూసుకోలేదు, ఇంట్లో లే ఎక్కడ పెట్టామో ప్యాకెట్ కనిపించలేదు, ఇంకందుకు పల్లీలు అయితే వెయ్యలేదు. మామూలుగా పులిహోర తాలింపు వేసేసి పసుపు ఉప్పు వేసి రైస్ వేసి కలిపేసానండి. కలిపేసి ఒక రెండు నిమ్మకాయలు మాత్రం పిండేసాను. నిజంగా అమ్మవారికి ప్రసాదం అయితే చాలా బాగా కుదిరిందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, చాలా టేస్టీగా వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, మీరేం చేశారు ఈరోజు అమ్మవారికి కామెంట్ చేయండి. నేనైతే ఈ రెండు అయితే చేశానండి. తర్వాత ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. అలా నిమ్మకాయ పిండేసి రెడీ చేసేసాను. గిన్నెల్లో వేసి దేవుడి దగ్గర అయితే అన్నీ తెచ్చిపెట్టుకున్నానండి. సగం రైస్ అయితే పులిహోర కింద తాలింపు పెట్టాను, సగం రైస్ అయితే ఉంచేసాను. తర్వాత పెసరపప్పు తోటకూర ఫ్రై కింద అయితే చేశానండి. తోటకూర ఫ్రై కూడా చేశాను రైస్లోకి. ఇంకా ఈరోజైతే ఇవే చేశానండి, ఇంకేమీ చెయ్యలేదు. ఈరోజైతే ప్రసాదం అయితే బాగా కుదిరింది. ప్రసాదం దేవుడికి పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఫస్ట్ వారం అయితే ఇలా చేసేసుకున్నానండి. చూసారా, నేను భోజనం కూడా చేసేసాను. నాకు తెలియకుండానే ఈ వీడియో మా అబ్బాయి తీ తీశాడు. ఏంటా అని చూస్తే వీడియో తీస్తానని చెప్పాడు.
సరే ఫ్రెండ్స్, ఈరోజైతే తృప్తిగా భోజనం అయితే చేసేసానండి. నన్ను ఎంకరేజ్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదములు. సాయిరామ్ అండి అందరికీ. Thank you so much friends. Next వీడియోతో కలుద్దామండి. నా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. Thank you so much friends. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ, మంచి మంచి వీడియోలు పెడుతూ, నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye friends, thank you so much.